Welcome to AK1TVNEWS.
AK1TVNEWS శీర్షిక కథనంతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో బోయ సింధు సీటు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో బోయ సింధుకు చేర్పించిన జిల్లా ఏడీ శ్యామిల్ పాల్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలుకా గోనెగండ్ల మండల పరిధిలోని చిన్నమర్రివీడు గ్రామంలో గత 2 రోజులు క్రితం AK1TVNEWS శీర్షిక కథనంతో జిల్లా అధికారులు స్పందించి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో బోయ సింధుకు సీటు కేటాయించారు. గురువారం గోనెగండ్ల మండల పరిధిలోని చిన్నమర్రివీడు గ్రామానికి మండల విద్యాశాఖ అధికారులు నీలకంఠ, గొల్ల రామాంజనేయులు వెళ్లి అక్కడ ఉన్న స్కూల్ హెడ్ మాస్టర్ స్వర్ణలతతో మండల విద్యాశాఖ అధికారులు వారితో మాట్లాడి బోయ సింధు గురించి ఆరా తీశారు. గ్రామంలో పెద్ద మనుషులతో పాటు బోయ సింధు తల్లిదండ్రులు బోయ పార్వతి, బోయ గోవిందు మాట్లాడి బోయ సింధుకు చదువుకోవాలని ఆశ ఉందని తండ్రి బోయ గోవిందు తెలిపారు. అలాగే మేము వలసలకు ఎక్కువ వెళ్ళుతాము. అయితే గ్రామంలో బోయ సింధుకు చూసుకోవాడానికి ఎవరు లేకపోవడంతో మేము కూడా వలసకు వెళ్ళలేదు. అయితే ఇక్కడ కూలీ పనికి గిట్టుబాటు కావడం లేదు. ఇక్కడ ఇచ్చే కూలీ తిన్నడానికే సరిపోతుంది. కావున మేము చదివించలేకనే మాతో పాటు కూలీ పనికి వచ్చేది. ఇప్పుడు సమాజంలో ఎక్కువ బాలికలపై అత్యాచారాలు, దాడులు జరుగుతున్నాయి. కావున సింధుకు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో సీటు కల్పిస్తే చదివించాలని బోయగోవిందు తెలిపాడు. అందుకు స్పందించి వెంటనే జిల్లా కలెక్టర్, జిల్లా డీఈఓ, జిల్లా ఏడీ మేరకు పాఠశాలలో సీటు కేటాయించారు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో జిల్లా విద్యాశాఖ అధికారి ఏడీ శ్యామిల్ పాల్, మండల విద్యాశాఖ అధికారులు నీలకంఠ, గొల్ల రామాంజనేయులు, ఉప ప్రిన్సిపాల్ రమాదేవి ఆధ్వర్యంలో బోయ సింధును కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో చేర్చుకున్నారు. ఏడీ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, జిల్లా డీఈఓ, మండల విద్యాశాఖ అధికారులు, జర్నలిస్టులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రమీల, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Gonegandla KGBV స్కూల్ను మరి ప్రత్యేకంగా సందర్శించవలసిన సమయం వచ్చింది. నిన్నటి దినాన మరి కలెక్టర్ గారు, DO గారికి ఇచ్చిన ఆదేశాల మేరకు చిన్న మరవీడులో సింధు అనే పాప 9th class అవుతుంది. మరి ఈ పాప 3 రోజులు స్కూల్కి వెళ్తుంది, పనికి వెళ్తుంది, 3 రోజులు స్కూల్కి వస్తుందని ఒక శీర్షిక కథనం వార్తాపత్రికలు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు అదే పనిగా మన ఎంఈఓ గారు 1 and 2 Gonegandla గారు వెళ్ళి చిన్నమరివీడుకి వెళ్ళి ఈ పాప వాళ్ళ ఫ్యామిలీతో ఈ పాపతో మాట్లాడినారు. కానీ తెలిసిన విషయం ఏమిటంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఒకే పాప ఉంది, వాళ్ళు వలసకు పనులకు వెళ్తుంటారు కాబట్టి ఈ పాప చదువు మీద చాలా ఆసక్తి ఉంది కాబట్టి హాస్టల్ ఉండాలని వాళ్ళందరూ ఆ పాప అడగడం బట్టి ఆ విధంగా వాళ్ళు ఎంఈఓ గారు దర్శించి ఆ వాళ్ళ హౌస్ని, ఆ పాప కూడా నేను హాస్టల్ నుండి చదువుకుంటాను, బాగా చదువుకుంటానని ఒక కాన్ఫిడెన్స్తో తను చెప్పింది. అందుకని మరి కలెక్టర్ గారు, DO గారు ఆదేశాల మేరకు వచ్చాము. ఈ పాపను కూడా ఇప్పుడు ఈ కేజీబీ స్కూల్లో 9th క్లాస్లో చేర్పించడం జరిగింది. ఈ పాప కూడా తనతో మాట్లాడుతున్నప్పుడు తను తప్పకుండా చదువుతాను, మంచి మార్కులు తెచ్చుకుంటా అంటుంది. అదే టైంలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది ఆ పాప. కాబట్టి ఈ పాపని చేర్చడం ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు ఒక సేఫ్టీగా ఫీల్ అవుతున్నారు. అదే సమయంలో ఈ పాప కూడా డెఫినెట్గా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని అన్ని రంగాల్లో తను తప్పకుండా రాణిస్తుంది. దీని వెనక మన ఎంఈఓ గారు మరి 1 and 2 Gonegandla వారు ఎంతో కృషి చేసి వాళ్ళు తీసుకునే ఫ్యామిలీతో మాట్లాడి వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ హాస్టల్ చేర్పించారు. కాబట్టి మరి ప్రత్యేక కలెక్టర్ గారికి మరి DO గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పాపకి సీటు స్పెషల్గా ఒకటి అనుగ్రహం ఇక్కడ ఇవ్వడం ద్వారా ఈ పాపకి ఎంతో నాణ్యమైన విద్యను కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ పాప అన్ని రంగాల్లో తప్పకుండా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం. Thank you.
Sir, ఇప్పుడు కేజీబీవీలో అన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి కదా సార్ మిల్స్ పైన, ఎమ్మిగనూరులో కూడా ఒకటి వచ్చింది, దాని మీద మీరు ఎలాంటి వివరణ ఇవ్వగలరు?
Meals ఈరోజు ఎమ్మిగనూరు కేజీబీ స్కూల్లో మేము విజిట్ చేయడం జరిగింది. అక్కడ పిల్లలతో ఇంటరాక్ట్ అయినాము. వాళ్ళు అనేక విషయాలు, పిల్లలు భోజనం గురించిన సమస్యలన్నీ చెప్పారు. అవన్నీ మేము తప్పకుండా కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి తూచా తప్పకుండా 100% న్యాయం చేస్తాం పిల్లలకి ఎటువంటి కూడా.
Gonegandla కేజీబీవీపై మీ అభిప్రాయం సార్, ఎలా ఉంది ఇక్కడ వసతులు?
Gonegandla వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ స్కూల్లో రాగానే ఒక ప్రశాంతమైన వాతావరణం కనపడుతుంది. కాబట్టి ఇక్కడ పరిస్థితులన్నీ బాగున్నాయి. పిల్లలకు కూడా నాణ్యమైన బోధన అందిస్తారు. ఇక్కడ లాస్ట్ రిజల్ట్ కూడా చాలా బాగుంది. కాబట్టి ఇక్కడ కూడా ఎటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కూడా వెంటనే పరిష్కరించి తప్పకుండా పరిష్కరిస్తామని తెలుసు. Thank you.